Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. రాజకీయ రంగంలో ఒక్కొక్కరి యొక్క విధానం ఒక్కోలా ఉంటుంది. కొందరు ప్రజలకు ఏదో చేయాలని వస్తే, కొందరు పలుకుబడితో వస్తే, కొందరు కష్టపడుతూ వస్తారు. కొందరు ప్రజల మీద పెత్తనం కోసం వస్తే, కొందరు మాత్రం ప్రజల క్షేమం కోరుతూ వస్తారు. ఈ విధంగా రాజకీయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పంతా ఉంటారు. మరికొందరైతే అధికారంలో ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీలోకి వెంటనే జంప్ అయిపోతారు. కొందరు మాత్రం మొదలు నుంచి తుది వరకు కూడా ఒకే పార్టీలో కొనసాగుతూ ఉంటారు. కొందరైతే ఏ పార్టీలోకి మారినా కూడా ప్రజాభిమానాన్ని మాత్రం అస్సలు కోల్పోరు. స్టేషన్ గారు నియోజకవర్గంలో మాత్రం రాజకీయంలో ఇప్పటి వరకు ఆశించిన పదవులు రాకున్నా, రాజకీయంలో ఇప్పటి వరకు ఎలాంటి లాభం లేకున్నా విక్రమార్కుల్లాగా అదే పార్టీలో ప్రాణాలైనిస్తా అన్నట్టుగా నియోజకవర్గంలో నిరంతరం పనిచేస్తూనే ఉన్నాడు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో తనకు MLA ticket ఇవ్వకపోయినప్పటికీ కూడా తను మాత్రం పార్టీ మారడం లేదు, తను మాత్రం పార్టీ మీద అలగడం లేదు, తను మాత్రం రాష్ట్ర నాయకత్వం మీద విమర్శలకు దిగడం లేదు. అయితే ఈ క్రమంలో పెరుమాండ్ల వెంకటేశ్వర్లు గారికి ప్రజల నుంచి ప్రధాన ఉపాధి హామీకి సంబంధించిన సమస్యలు తన దృష్టికి రావడంతో ఇక నేరుగా ఫీల్డ్ మీదకి వెళ్ళారు పెరుమాండ్ల వెంకటేశ్వర్లు.
మామూలు పనులు, ఈ పనులకు వచ్చే పైసలు తిండికే సరిపోతాయి. ఇక బంగారం ఎక్కడ కొని పెడతారు? రెండు నెలల పదిహేను రోజులు మీరు పనికి రాబట్టి ఇప్పటి వరకు రూపాయి రాలే.
ఆ, రూపాయి రాలే సార్. పైసలు ఏమంటే వస్తాయి వస్తాయి అంటాడు.
నిరుడు కూడా రాలే సార్ నాకైతే, నిరుడు కూడా రాలే.
ఆ.
దండం పెడతా సచ్చకుండా బతుకుంటా.
ఏ? నీరుడు సుతం రాలే సార్.
నిరుడు కూడా రాలేదా?
నిరుడు కూడా రాలే
ఒక్క రూపాయి.
మీ దగ్గర చెప్పండి, అక్కడనేనా?
లేదు లేదు. ఇప్పుడు ఇప్పుడు రేపు వీళ్ళకి మస్టర్ క్లోజ్ అవుతుంది. మాకు విత్ ఇన్ త్రీ డేస్ అంటే.
ఎండలో అలసిపోయిన వారికి ఎలాంటి టెంట్లు లేవని, ఫస్ట్ ఎయిడ్ కోసం మెడికల్ కిట్స్ కూడా లేవని వారు వాపోయారు.
రెండు నెలల పదిహేను రోజులు మీరు పనికి రాబట్టి ఇప్పటి వరకు రూపాయి రాలే.
ఆ, రూపాయి రాలే సార్. పైసలు ఏమంటే వస్తాయి వస్తాయి అంటాడు.
నిరుడు కూడా రాలే సార్ నాకైతే, నిరుడు కూడా రాలే.
ఆ.
దండం పెడతా సచ్చకుండా బతుకుంటా.
నీరుడు సుతం
నిరుడు కూడా రాలేదా?
నిరుడు కూడా రాలే.
రాలే సార్. ఒక్క రూపాయి
అందుకనే అందుకనే మీ బాధలేంది, మీ ఇబ్బందులేంది తెలుసుకో.
గిరాకు ముస్లింలు చేయించిండు ఆడ రాలే. చెర్ల రాలే, జంగల్ కటింగ్ కూడా చేసిన సార్ ఇక్కడ రాలే.
ఇటు ఆ పైసలు కూడా రాలేదా?
రాలే.
అచ్చా,
గిట్ల మొక్కుతానం, మీరు వస్తే ఏం చేయాలి?
ఇవి ఎవరన్నా అత్తరా చెప్పుదామంటే మీరు ఎవరు ఎత్తలేకపోయామంటాడు.
నీళ్ళు నీళ్ళు రాకుండా
అయితే అదే అదే చెప్పుదామని వచ్చినాం.
ఏందమ్మా బాగా మాట్లాడతాను? ఏందమ్మా బాగా మాట్లాడతాను?
ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు అంటారు అట్లా?
ఊరజర్ల చేస్తే ఏడు వారాలు చేస్తే ఒక్క రూపాయి రాలే.
ఇక్కడ ఏనుగులలో చేసినా మేము రెండు ఏళ్ళు చేసినా ఒక్క రూపాయి రాలేదు.
ఈడ ఏనుగులలో ఎల్పర్సిన బాయికాడ చేస్తే ఆటలు రాలే.
ఆయన దగ్గరనే ఉన్నది పాస్బుక్.
మళ్ళీ ఇప్పుడు రెండు నెలల పడి చేస్తాను, ఒక్క రూపాయి సుద్ధ రాలే.
నా పాస్బుక్ ఇవ్వలేదు.
ఎందుకు మోసుడు అడుగుతాను,
అడగలే మీరు పైసలు?
మీరు అడిగితే ఏమంటారు?
వస్తాయి వస్తాయి అని అంటాడు.
అచ్చా అచ్చా.
ఆయన మీద అబద్ధం ఎందుకు?
ఇలాంటి లీడర్షిప్ స్టేట్లో ఎన్ని పార్టీలు ఇలా ఉంది, ఓడిపోయిన తర్వాత కూడా ప్రజల మధ్య తిరిగే లీడర్స్ ఎంత అనే విషయాన్ని పసిగడుతూనే ఉందాం. నేను సునీల్ చంద్ర, జిఎస్ ఎయిటీ ఫైవ్ చూస్తూనే ఉండండి.